శ్రీకళ డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో మానస సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నటువంటి గణపతి నవరాత్ర మహోత్సవంలో భాగంగా 8వ రోజైనటువంటి ఈ రోజున స్వామివారికి అత్యంత వైభవంగా పంచామృతములతో దివ్య అభిషేక కార్యక్రమము, అదేవిధంగా సకల కార్యసిద్ధి కోసం గణపతి హోమము, ధనధాన్య అభివృద్ధి కోసం లక్ష్మీదేవి హోమం, శత్రుపీడల నివారణ కోసం దుర్గాదేవి హోమము, సర్వప్రాయశ్చిత్తార్థం రుద్రహోమము, ఆయురారోగ్య ప్రాప్తి కోసం మృత్యుంజయ హోమము, మహాపూర్ణాహుతి హోమములు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవ సందర్భేన అన్యోన్య మైత్రీభావ సిద్ధ్యర్థం అన్యోన్య కలహదోష శత్రుత్వపీడ వాహన ప్రమాద సమస్త గండ దుర్దోష పరిహారార్థం సర్వత్ర యశో సిద్ధ్యర్థం అర్చకానాం పరిచారకానాం మంత్రలోప తంత్రలోప క్రియాలోప ద్రవ్యలోపాది సమస్త సంభవంతి తద్విఘ్న నివారణ ద్వారా మహాలక్ష్మీ హోమం, పూర్ణాహుతి హోమం. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. స్థాపయామి, పూజయామి. ఓం సునీతే మధురస్మాసు చక్షామినే నమః. స్థిరో భవ రణం కృతిరణకృస్వచ్చ సుష్మా భక్తే జితామజారాయే అస్మాన్ ఆతో న ఇంద్రక్షమన్ మహాహస్తే దక్షిణేన విద్మాహిత్వా త్రికోర్వింత విదేష్టంతవేవ ఏతోన్మిత్రం స్తవాభేశానం భస్మస్వరాజం సజ్జోస్తదా.
పతయే నమో నమో స్నేషనే గిరిచరాయ కులంచానాం పతయే నమో నమః. యశుమభ్యో తన్మావిభ్యశ్చ వో నమో నమో ఆతన్మానేభ్య ప్రదదానేభ్యశ్చ వో భ్యో రామభ్యశ్చ వో నమో నమో సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. ఒక్కొక్కటి నమః వ్యాధినేభ్యో నివిద్యంతేభ్యశ్చ వో నమో నమో భువనాభ్యశ్చ బ్రహ్మతేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో వృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో పైకి నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మాభ్యోక్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యః రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానేభ్యశ్చ వో నమో నమో శత్రుభ్యः సంగ్రహీతుభ్యశ్చ వో నమో నమో తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమో కులాలేభ్యः కర్మాలేభ్యశ్చ వో నమో నమో పుంగిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమో శుభ్యో ధర్మగుభ్యశ్చ వో నమో నమో మృగయుభ్యः సుతిభ్యశ్చ వో నమో నమః స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః. ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ వసుపతయే చ నమో నీలగ్రీవాయ చ శతికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ సవివిష్టాయ చ నమో మీడుష్టమాయ చ యశుమతే చ నమో రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్హీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః సవేచికాగిరాయ చ నమః శీఘ్రియాయ చ శీఘ్యాయ చ నమో ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ క్షేమ్యాయ చ నమో వర్వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో భణ్యాయ చ కక్ష్యాయ చ నమః స్రవాయ చ ప్రతిస్రవాయ చ నమః సుషేణాయ చ సురధాయ చ నమః సూరాయ చ అవభిందతే చ నమో వర్మిణే చ వరోదినే చ నమో బిల్మినే చ కవచనే చ నమః श्रुताय చ श्रुతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో దుష్ణవే ప్రమసాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చ శుధమతే చ నమస్త్రేక్షిణే చ వేచాయుధినే చ నమః స్వాయుధాయ చ సుధర్మనే చ నమః శృత్యాయ చ పద్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ నమః సూద్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైసంతాయ చ నమః కూప్యాయ చ వర్త్యాయ చ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ చ విద్యుద్యాయ చ నమ ఈద్రియాయ చ తప్యాయ చ నమో వాక్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ హర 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 హర. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సింహాయ చ వసుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేభ్యాయ చ కూల్యాయ చ నమః ప్రతరాయ చోత్తరాయ చ నమః తార్యాయ చ లాభ్యాయ చ నమః శక్త్యాయ చ వేణ్యాయ చ నమః శిఖత్యాయ ప్రవాక్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రబధ్యాయ చ నమః కిమోశిలాయ చ క్షీణాయ చ నమః తపద్ధినే చ పులస్తయే చ నమో భోష్ట్యాయ చ గుప్త్యాయ చ నమస్తైప్యాయ చ ఏక్యాయ నమః కాత్యాయ చ గక్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేత్రాయ చ నమః పాకం సౌర్యాయ చ రహస్యాయ చ నమః శుద్ధ్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలోప్యాయ చ నమో భూమ్యాయ చ శూన్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసిద్ధ్యాయ చ నమో పౌరమానాయ చ అభిజ్ఞతే చ నమాఖితతే చ ప్రఖితతే చ నమో భక్తిరికేభ్యో దేవానాగో హృదయేభ్యో నమో విక్షీరకేభ్యో నమో విచంభక్కేభ్యో నమామి రథేభ్యో నమామి భక్తేభ్యః. నీలలోహిత येषां పురుషాణామేషాం పశూనాం మా భేర్మారోమో येषां కించన మమతో యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ వేషిణీ శివా రుద్రస్య వేషిణీ తయా నో మృడజీవసే ఇమానో రుద్రాయ తమసే కవర్ధినే క్షయద్వీరాయ ప్రవరామహే మతిం యదా నః సమసద్ధిపతే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ ధనాతనో ముడానో రుద్రోతనో మయస్వదిక్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చం చ యోశ్చ మనురాయ దేవితా తదస్యామతవరుద్రప్రణీతో మానవ మహాంతమతమ గంగా సర్వారక్షమాకరాः నీలగ్రీవాసికంఠాధివగో రుద్రావుపశ్రిత ये భూతానామధిపతయో విసితా సప్తమర్ధినः యయేతాయశ్చ నో ద్వైత్యతంబో జన్మే దదామి మృతశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే చిత్తంచ మాధీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే బలంచ మే భోజశ్చ మే సహస్ర మే శ్రీరాంచ మే ఇళాదేవహోర్మనం యజ్ఞ బృహస్పతిరుద్ధామదాపసినో విశ్వే దేవాసూక్తవాచः పృథివీ మాతర్మామాహిమోసేభ్యస్తం మా దేవా హవంతు శోభాయై పితరోనుమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. దైవీ మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి శ్రియం వాసయ మే కులే మాతరో పద్మమాలిని. ఆపసృజంతు స్నిగ్ధాని చక్రే తవ సమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జంతికృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తమపే సదా వరశంతు దేవి భారతి ధిగోహత్రస్య శ్రీవరసిద్ధి వినాయక.
అందరికి వెళ్ళావా?
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. త్రిదళం త్రిగుణాకారం అస్తు.
తథాస్తు.
ఓం తద్రుద్రాయ ప్రచేతసే మేధుత్తమాయ తవ్యసే వోచేమ సంతమమో హృదయే స్వాహా స్వాహా.
సూర్యపాలాయ నమః.
ఇంద్రాయ నమః ఇంద్రాయ వాసురావిశోహంతకేతవః దృశే విశ్వాయ సూర్యమోహ చిత్రం దేవానామదగాధమేకో చక్రమిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాధ్యాయ ఇదం నమః. ప్రజాపతే కేతుం కుర్వాణి అజరే భూరిరేజస స్వాహా.
ఆదిత్యాయ నమః.
సంగమాదేవ్యై ఇదం నమః. అత నవగ్రహ శాంతి హోమం అవి ఇవి వడ్డిస్తూ ఉండండి. హోమంలో మనస్సులో నవగ్రహ దేవతలు తలుచుకుంటూ హోమం చేయండి. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజా హోమాఖ్యకారయేత్ సూర్యహోమం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే నమః స్వాహా.
సూర్యగ్రహాయ నమః.
ఓం ఆకృష్ణే రజసా వర్తమానో నివేశయన్నవటోమత్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతభువనానవస్య స్వాహా. వోచేమ సంతమమో హృదయే స్వాహా.
మహారుద్రాయ నమః.
అతిదేవతా ప్రత్యతి దేవతా సహిత సూర్యగ్రహం యజామహే స్వాహా.
సూర్యగ్రహాయ నమః.
ఓం చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రహోమాన్యకారయేత్ చంద్రహోమం ప్రవక్ష్యామి వనపీడోపశాంతయే స్వాహా.
చంద్రగ్రహాయ నమః.
ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వామవృష్ణయ భవావాజస్య సంగధే దేవ్యై ఇదం నమః. దుర్గాదేవి హవనం కరిష్యే. దుర్గాదేవి హోమం చేయబడుతుంది. మనస్సులో దుర్గాదేవిని తలుచుకుంటూ హోమం సదపురుషదతి దుర్గాని విశ్వాహ నావేవ సింధో దురితాత్యగ్ని స్వాహ.
దుర్గాదేవ్యై నమః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వయం ప్రపద్యే సుతరసతరసే నమః స్వాహ. విశ్వామినో దుర్గః జాతవేదసింధో ననావాదురితాధిపతిః ఆజ్ఞాత్రవం మనసా రుద్రమగ్నినో హవేమ భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యభవతోదశవే నమః. నమస్తేస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః స్వాహ.
మహారుద్రాయ నమః.
యాతే రుద్రశివాతనూరఘోరా పాపకాసిని తయా నస్తరవాసంతమయా గిరిసంతావిజాకసీ స్వాహ.
మహారుద్రాయ నమః.
యా విషంగిరిశంతహస్తే యదా నః సర్వవిద్యగదేక్షుతో సుమనాః సతు స్వాహ.
మహారుద్రాయ నమః.
అభ్యవోచనదివక్తా ప్రమో ధైర్యాభిషక్తో అహింస సర్వాంజంబయः సర్వాక్షయాతుదాన్యः స్వాహ.
మహారుద్రాయ నమః.
అసౌ యస్తామ్రో అరుణౌదమభృస్సుమంగళः ఏకే భాగో రుద్రావితో అసవ్యో సత్పతి నీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదు సన్నదతు సన్నదహార్యः ఉదయనం విశ్వాభూతాని ద్వే చ షటోదశ. పూర్ణాహుతే ద్రవ్యమలంకృత్య స్వయం అలంకృత్య బ్రహ్మాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన. నమస్తే గార్హపత్యాయ నమస్తే నమస్తే ఆవహనీయ నమో నమః. అయిన తర్వాత కాండద్వయోపపార్థాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాద్విస్వరూపస్య వాసితం లోకపంచకం సర్వభూత నివాసోసి యజ్ఞేశ్వరం నమోస్తుతే. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః వసోర్ధారాం జుహోతి వసోర్మేధారాదితి వాయేషతే హూయతే బింబవ పూర్ణమిదః పునః పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణాహుతి విక్షేపణ ముహూర్తః సుముహూర్తోऽస్తు సుమహాగ్రహ అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. జనతా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతించ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూచ్చ మే మే అమృతం చ మే అక్షం చ మే నామకం చ మే జీవాతుచ్చ మే ధియనం చ మే సూషా చ మే సుదినం చ మే స్వాహా. మహాపూర్ణ సుమహానుకూల్యత ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఇక్కడ సమితులు ఉన్నాయి, అలాగే బొరుగులు ఉన్నాయి. ఆ ద్రవ్యాలను హోమంలో వడ్డించి నమస్కారం చేసుకోండి. ముందుగా పూజ అమ్మా ఒక్కొక్కటి ఒక్కటే అందరికీ రావాలి. ఒక్కొక్క పుల్ల వడ్డించండి చాలు. మధవ్యాసానేతే కదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానః యుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారపర్యంతాయాः ఏకరాయతి. బభూవ సంకీర్ణనాగాస్వాపదందరాణాం స్వమం ధూతాయక్షధూతాయక్షతో జటపటని జగత జటమాపటమాని జటపటమా జటమత్మజమత్ని జటపటమా ధూతాయక్షధూతాయక్షతో చికి పికి నికి చికి చికి మా పికి మా మికి చికి పికి మా చికి మత్తికి మత్తికి చికి పికి మా ధూతాయక్షధూతాయక్షతో. తాంబూలాలు నవో నవో భవతి జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః జాయమానోన్నానన్నాం జాయమానో జాయమానోన్నాః అన్నాం కేతు కేతురన్నామన్నాం కేతుః కేతురుషసాముషసాం కేతు కేతురుషసాం ఉషసామేత్యేత్యుషసాముషసామేతి ఏత్యగ్రే అగ్రే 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 భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం దేవేభ్యో దేవేభ్యో వై విధి భగాచారన్న ఆయన్ ప్రప్రాయన్నాయన్ ప్ర ఆయన్ నిత్యాయన్న ప్రచంద్రమా చంద్రమా ప్రప్రచంద్రమా చంద్రమా స్థిరతిరతి శతమానం భవతి శతాయు పురుషస్య శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య భోగభాగ్య మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. అత్యున్నత రాజకీయ పదోన్నతి నిరంతర ప్రజాసేవ దైవ సేవ నిర్వహణ యోగ్యతాస్తు. తథాస్తు తథాస్తు. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు అభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి చంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు నిరంతర దైవ సేవ ప్రజాసేవ నిరంతరాభివృద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. శతం జీవ శరదోవర్ధమాన ఇత్యపి నిగమో భవతి మరుతయేనావర్ధయంతి.
లోకేష్, సైడ్ పో.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మనస్సంకల్ప సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనస్సంకల్ప ప్రతిష్టతి మనస్సంకల్ప సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. స్వామి నమస్కారం చేసుకోండి. స్వామికి నమస్కారం చేసుకోండి. పరమేశ్వరి అనుగ్రహ కరుణా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. మనస్సంకల్ప సిద్ధిరస్తు. పరమేశ్వరి అనుగ్రహ కరుణా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అష్టైశ్వర్య భోగభాగ్యాభివృద్ధిరస్తు. నిరంతర ప్రజాసేవ దేవసేవ భవతి శతమైశ్వర్యం భవతి.
చక్కనైనటువంటి నిరంతర పూజా కార్యక్రమాలతో స్వామివారిని కొలువు తీర్చడం ఏ విధంగా చెప్పబడిందో, వైదిక శాస్త్రాలు ఏ విధంగా చెప్పబడ్డాయో ఆ విధమైనటువంటి పూజా కార్యక్రమాలను మీరు ఎంతో శ్రమకూర్చి నిర్వహించారు. ఎక్కడా కూడా ఇంత ఖర్చు అవుతుందని బాధపడడం కానీ, మనస్సులైనా అయినా సరే కూచింతు కూడా ఇబ్బంది పడకుండా ఈ విధమైనటువంటి పూజా కార్యక్రమాలను చేయడం, నా చేత చేయించడం నా అదృష్టం, మీ అందరూ చేయడం కూడా మీ అదృష్టం. అంతేకాకుండా గొప్ప ఎక్కడ చెప్పుకోవాలంటే మనం ఎక్కడా కూడా అయ్యో ఈరోజు 100 మంది అనుకున్నాం, 500 మంది వచ్చేసారే అని ఇబ్బంది పడకుండా అప్పటికప్పుడు మీరు వస్త్రాలు తెప్పించడం కానీ, కొబ్బరికాయలు తెప్పించడం కానీ, నిరంతరము సేవ చేసేటటువంటి మన వాలంటీర్స్ కావచ్చు, అందరూ కూడా రాకుండా చక్కగా కార్యక్రమాలు చేశారు. ఇలాగే సాయంత్రం కళ్యాణం, రేపు గ్రామోత్సవం కూడా విజయవంతం చేసుకోవాలని, భగవంతుడి యొక్క అనుగ్రహం నిరంతరము, ఆ భగవంతుడి దయ వల్ల నిరంతరము ప్రజాసేవ చేసుకునేటటువంటి, దైవ సేవ చేసుకునేటటువంటి అవకాశాన్ని మనందరికీ కూడా కల్పించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ప్రత్యేకంగా మన మదశెట్టి వెంకటేశ్వర్లు గారి దంపతులకు ఆ భగవంతుడి దయ వల్ల ఒక మంచి రాజకీయ పదోన్నతి సంప్రాప్తించాలని తెలియజేస్తూ ఉన్నాం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాబల సిద్ధిరస్తు. నిరంతర దైవ సేవ ప్రజాసేవ ప్రాప్తి ద్వారా అత్యున్నత రాజకీయ పదోన్నతి సంప్రాప్తికర సిద్ధిరస్తు. నరదృష్టి బాధ నివారణ సిద్ధిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. వృత్తి వ్యాపార వ్యవసాయ విద్యా ఉద్యోగాది సర్వకార్యాధీనాం నిరంతర అభివృద్ధి సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే.